నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కు స్వాగతం.
మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ను విమర్శించే స్థాయి నీది కాదు అని కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యులు రామకృష్ణపై కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు శాంసన్ రాజు తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. రెండవ వార్డులో స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి విలేకరుల సమావేశంలో శాంసన్ రాజు మాట్లాడుతూ నియోజకవర్గ అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం మూడు వందల మూడు కోట్ల రూపాయలను మంజూరు చేస్తే మంత్రి పొన్నం ప్రభాకర్ కు అవగాహన లేదు అని అనడం విడ్డూరంగా ఉంది అని అన్నారు. నియోజకవర్గం డెవలప్మెంట్ కోసం నిధులు మంజూరు చేయాలని మొదటగా రాష్ట్ర ప్రభుత్వమే కేంద్రానికి సిఫారసు చేసిందని తెలిపారు. కంటోన్మెంట్ బోర్డుకు రావాల్సిన తొమ్మిది వందల కోట్ల రూపాయలు బకాయిలలో కనీసం రెండు వందల కోట్లు అయినా తీసుకువచ్చి నియోజకవర్గం అభివృద్ధి కోసం బీజేపీ పార్టీ నాయకులు ముందుకు రావాలని డిమాండ్ చేశారు. రామకృష్ణ ఇంకొకసారి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను, మంత్రులను, పార్టీ నాయకులను విమర్శిస్తే నీ ఇల్లు ముట్టడిస్తామని శాంసన్ రాజు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రెండవ ward incharge Srinivas Anjaneyulu, C P M Yadagiri Nagesh Yadav, Ituka Gopi, M D Jilani, M D Ghouse Asgar, Nageshwar, Annanagar Murali, Pandu, Varaprasad, Ajay Kumar తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Congress party, Congress party.
నమస్కారము, నా పేరు శాంసన్ రాజు. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే మూడు విషయాల మీద మాట్లాడాలని అనుకుంటున్నా. ఒకటి, మన కంటోన్మెంట్ల కొంతమంది బట్టబాజీ అంటారు, కొంతమంది అబద్ధాల కోరు అని అంటారు, కొంతమంది అబద్ధాల రామకృష్ణ అని అంటారు. ఈ రామకృష్ణకు తెలివి తక్కువ, ఆకలి ఎక్కువ. ఈ రామకృష్ణ ఏమంటాడంటే, నిన్న మా ఇన్ఛార్జ్ మంత్రి మా ఇన్ఛార్జ్ మంత్రికి అంటుండు, నీకు కంటోన్మెంట్ మీద అవగాహన లేదు అని అంటుండు. ఈ రామకృష్ణకు తెలుసో తెలియదో, మా ఇన్ఛార్జ్ మంత్రి ఈ తెలంగాణ కోసమే పార్లమెంట్లో కొట్లాడిండు. అది తెలుసుకోవాలా ఫస్ట్ రామకృష్ణ. ఈ రామకృష్ణ ఛాంబర్లో కూర్చొని మాట్లాడేటి అన్నీ తెలివి తక్కువ పనులే చేస్తుండు, తెలివి తక్కువతోనే మాట్లాడుతుండు. ఈ రామకృష్ణకి ఇంకోటి చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఈ వర్క్ ఆర్డర్ చదువుమని చెప్తున్నాను ఆయన. ఆయన ఏమంటుండు, ఈ వర్క్ ఆర్డర్ వర్క్ ఆర్డర్ అంటుండు కదా, ఈ వర్క్ ఆర్డర్ చదవమంటుండు, మీ డ్రైవర్లతో చదివించుకో, మీ పిఏలతో చదివించుకో అని చెప్తుండు ఈ రామకృష్ణ, ఈ బట్టబాజ్ రామకృష్ణ. ఈ బట్టబాజ్ రామకృష్ణకి నేను ఒకటే ఒక సవాల్ వేస్తున్నా, ఫస్ట్ ఈ ఈ వర్క్ ఆర్డర్ అనేది ఏంది అనేది నువ్వు చూడు. ఈ వర్క్ ఆర్డర్ చూసిన తర్వాత నువ్వు మాట్లాడు. ముఖ్యంగా ఏంటంటే ఈ వర్క్ ఆర్డర్ అనేది ఆయన చూడమని చెప్పు, ఈ వర్క్ ఆర్డర్ ఎప్పుడు పెట్టినాం అనేది చూడమని చెప్పు. మా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ వర్క్ ఆర్డర్ కోసం ఎప్పుడు పోయిండు అనేది, నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు పెట్టినా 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 అంటున్నావు కదా, ఒక్కసారి నువ్వు పెట్టిన డేట్ చూపెట్టు మాకు. ఈ వర్క్ ఆర్డర్లో ఏం రాసి ఉంది అనేది చూపెట్టు. అసలు నాకు తెలియక అడుగుతున్నా రామకృష్ణ, నీకు ఇవి సెంట్రల్ పైసలా రాష్ట్రం రాష్ట్ర ప్రభుత్వ పైసలా? ఫస్ట్ దానికి జవాబు చెప్పును.
ఇది తెలియదు కానీ నీకు ఏదో చూపిస్తుంటావు, ఏదో చెప్తుంటావు, ఏదో అవుతుంటుంది నీది. ముఖ్యంగా నేను చెప్పేది ఒకటే, ఈ బట్టవాజి రామకృష్ణకు ఫస్ట్ ఈ వర్క్ ఆర్డర్ అనేది నువ్వు చూడు, చూసి దాని మీద మాట్లాడు. ఆ మంత్రికి చెప్తావు నువ్వు అవగాహన లేదని చెప్పి, నీ అవకాశం ఏంది అసలు? నాలుగు రోజులు అయితే అయిపోతుంది నీది. దానికి ఏదో ఆరిపోయే దీపానికి వెలుతురు ఎక్కువ అన్నట్టు నువ్వు మాట్లాడుతున్నావు దానికి. రామకృష్ణ, నీకు ఒక సలహా ఇస్తున్నా నేను, మంచి ప్లాన్ ఇస్తున్నా నీకు నేను. నువ్వు కాంగ్రెస్ కార్యకర్తలతో పెట్టుకుంటే మాత్రము నిన్ను వదిలేదే లేదు. నీ ఇల్లు ముట్టడిస్తాము, నిన్ను కంటోన్మెంట్లో తిరగనీయకుండా చేస్తాం. ఇక్కడ బోయినపల్లిలో ఒక బొందలగడ్డ ఉన్నది, మారేడుపల్లిలో ఒక బొందలగడ్డ ఉన్నది. ఎప్పుడైనా నీకు పది నిమిషాలు టైం దొరికితే ఆ బొందలగడ్డ ఒకసారి పోయి చూసిరా. నీకన్నా మంచి మంచి మేధావులు వండుకొని ఉన్నారు అలా, నీకు అప్పుడైనా తెలివి పెరుగుతుందేమో. ఇన్నిసార్లు ఢిల్లీకి పోయినావు, నాకు తెలిసిన మటుకైతే ఒక ఇరవై సార్లు పోయినావు ఢిల్లీకి. దేని గురించి పోయినావు ఢిల్లీకి? నీ స్వార్థం కోసం పోయినావు, నీ నామినేట్ పదవి కోసం పోయినావు. ఎప్పుడైనా ప్రజల కోసం పోయినావా? ప్రజల కోసం పోయి ఒక్క పనైనా చేసుకొచ్చినావా? తొమ్మిది వందల కోట్లు వచ్చేది మనకు, తొమ్మిది వందల కోట్లకి రెండు వందల కోట్లైనా తెచ్చినావా? నేను ఇంకొకటి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే రామకృష్ణకు, నువ్వు ఇట్లనే మాట్లాడితే మాత్రం నీ ఇల్లు ముట్టడిస్తాము, నిన్ను కంటోన్మెంట్లో తిరగనీయకుండా చేస్తాం. అసలు నీకు తెలుసో తెలియదో, ముఖ్యమంత్రి ఎంపీ ఉన్నప్పుడు ముఖ్యమంత్రికి ఇక్కడ ఉన్న కంటోన్మెంట్ మీద ఉన్న ఏ సమస్యలు ఉన్నాయి, ఏం కథ, ఇవన్నిటి మీద ముఖ్యమంత్రికి తెలుసు. తెలుసు కాబట్టి దీన్ని ఇంత పెద్ద ఇంత పెద్ద శాంక్షన్ చేసిండు. చేసినందుకు సంతోషపడాలా? సంతోషపడుడు కాకుండా నువ్వు నేను మేం చేస్తే వచ్చింది, మేం చేస్తే వచ్చింది, మేం చేస్తే వచ్చింది అనేడు ఇది తప్పు. ఇంకొకటి, ప్రజలందరూ రామకృష్ణని గుర్తుపట్టిరు, ఈయన బట్టబాజీ రామకృష్ణ అని చెప్పి అందరికీ తెలుసు. కాబట్టి నేను రామకృష్ణకి ఇంకొకసారి చెప్పేది ఏమంటే, కార్యకర్తల జోలికి వస్తే మాత్రము రామకృష్ణ నేను కంటోన్మెంట్లో తిరగనీయం. ముఖ్యంగా నువ్వు అనుకుంటుండొచ్చు ఇన్ని పార్టీలు చూసినా ఎవరిది ఏంది అనేది, కానీ మా కాంగ్రెస్ కార్యకర్తల జోలికి వస్తే మాత్రం నిన్ను వదిలేది లేదు. నీ ఇల్లు ముట్టడిస్తాం, నిన్ను బయటికి వెళ్ళనీయకుండా చూస్తాం. ఇది రాసి పెట్టుకోమని చెప్పి నేను ఈ సభాముఖ్యంగా కోరుకుంటున్నాను.